మేడ్చల్ జిల్లా ఇల్లు కట్టుకుంటుంటే ఇరిగేషన్ అధికారి పరమేష్ ఇబ్బందులకు గురి చేస్తున్నారని సోమిరెడ్డి అన్నారు. ఘట్కేసర్ మండల పరిధి వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకుని ఇల్లు కట్టుకుంటుంటే అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని వాపోయారు. ఎనభై మంది ఇండ్లు కట్టుకుంటుంటే ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. బడాబాబులు బిల్డింగ్లు మీద బిల్డింగ్లు కడుతుంటే కూడా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పేదలకు ఒక న్యాయం, బడాబాబులకు ఒక న్యాయమా అంటూ వాపోయారు. అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ సెక్రటరీ వద్ద పర్మిషన్ తీసుకుని ఇల్లు కట్టుకుంటుంటే మాపై పక్షపాతంగా అధికారులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
మేడ్చల్ జిల్లా మండల్ ఘట్కేసర్ విలేజ్ వెంకటాపురం గ్రామంలో ఎయిట్ టెన్ సర్వే నెంబర్లో ఎనభై మంది దాకా బాధితులు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లేఅవుట్లో ఎనభై మంది ప్లాట్లు కొనుక్కున్నాం మేము. అప్పుడు ఇక్కడ మాకు నీళ్లు కానీ ఏం అవ్వలేదు చెరువు గిట్లా. ఇక్కడ మేము గృహ పర్మిషన్ కూడా తీసుకున్నాం గ్రామ పంచాయతీలో ఫోర్టీన్ పర్సెంట్ ఎల్ఆర్ఎస్ కట్టేసి. మాకు ఇరిగేషన్ వాళ్ళు వచ్చేసి ఏఈ ప్రసాద్ అంటే ఆయన వచ్చేసి ఇది బఫర్ జోన్లో పోతుంది, పరమేశ్ అంటే ఆయన వచ్చేసి బఫర్ జోన్లో పోతుంది అంటుండు.
పరమేష్
మాకు అపోజిట్లా పల్లా రాజశేఖర రెడ్డి గారు అనురాగ్ యూనివర్సిటీ హాస్టల్స్ కడుతుర్రు, మొత్తం దాంట్లోనే కట్టేస్తుర్రు. వెనక మళ్ళీ కంక కాంక్రీట్ కూడా చేస్తుర్రు వాళ్ళు, వాళ్ళని మాత్రం ఆపట్లేరు. మా ఎనభై మందిని మాత్రం బా బాధితులను చేసి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతుర్రు. రోజు వచ్చేసేసి ఇప్పటికీ మమ్మల్ని రెండు నెలల నుంచి మమ్మల్ని బాధిస్తుర్రు వాళ్ళు. మీ అట్లా కూడా మేము మళ్ళీ ఎన్ఓసికి అప్లై చేసుకోమంటే ఏఈ దగ్గరికి పోయినాము, ఎర్రమంజలికి పోయేసేసి అక్కడ బన్సల్లాన్ సార్ని కలిసినాము రెడ్ హిల్స్లో.
రెడ్హిల్స్.
అక్కడ ఆ సార్ కూడా చెరువు పరిధి ఎంత ఉన్నదని అంటే చూపించిండు, నలభై నాలుగు ఎకరాలు ఫుల్ ట్యాంక్ లెవెల్ అన్నాడు. ఈ పరమేశ్వర ఏఈ గారు వచ్చేసేసి ఏమంటాడు, అది అరవై ఎకరాలు ఉన్నది అని చెప్పేసి అంటాడు. మరి అరవై ఎకరాలు ఆ ఆఫీసులో ఉన్నది నలభై నాలుగు అయితే ఈయన అరవై ఎకరాలు అంటాడు. అందుకనే గవర్నమెంట్కు మేము విన్నవించుకుంది అంటే ఎనభై మంది మేము రోడ్డు పాలు అవుతాం, మేము ఈ ఎనభై మందికి తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాము. మేమైతే ఇది వేస్తే అందరూ రోడ్డు మీద పడవలసిందే. ఒకసారి వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి దీన్ని పరిశీలిస్తే చాలా మంచిది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు ముందే ఎఫ్టీఎల్ కట్టుకొని ఉంటే మేము గూల కొట్టేటోళ్ళం కాదు అని చెప్పేసి ఏ ఏ పరమేశ్ గారే అంటారు. అంటే కట్టుకోకుంటే ఒక మా దాంట్లో మేము కట్టుకుంటుంటే వచ్చేసి ఈ విధంగా వేధించుతారు వాళ్ళు. అందుకనే మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
అంటే మీ ప్రధాన డిమాండ్ ఏంది?
మా ప్రధాన డిమాండ్ ఏం లేదు, ఇక్కడ ఈ చెరువు అని చెప్పేసి వస్తుంది. ఈ చెరువు కూడా వాళ్ళు పూస పూస వాళ్ళకి సంబంధించిందని చెప్పేసి పట్టాలండి అని చెప్పేసి వాళ్ళు దాని మీద కోర్టుల కేసు వేసేసారు. ఆ కేసు కూడా నడుస్తుంది. ఆల్రెడీ వాళ్ళు ఏడు ఎకరాలు వెనక నుంచి కూడబెట్టుకుంటూ వచ్చారు వాళ్ళు చెరువును కూడా.
అంటే దీని మీద లోన్ తీసుకొని తెలిసిందేమన్నా?
దీని మీద ముప్పై ఐదు కోట్ల లోన్ కూడా తీసుకున్నారు ఆల్రెడీ. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ వన్లో ట్వంటీ ముప్పై ఐదు లక్షలకు ముప్పై ఐదు కోట్ల లోన్ కూడా వాళ్ళు తీసుకోరు. ఇది మరి గవర్నమెంట్ చెరువు అయితే వాళ్ళకు లోన్ ఎట్లా ఇచ్చారు? అది కూడా మీరు పరిశీలించాలి, గవర్నమెంట్ పరిశీలించాలని, తగిన న్యాయం చేయాలని గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నాం మేము. ఇంకొకటి వా ఇక్కడ వాళ్ళతోని ఆ చెరువు అయిన ఇక్కడ వాళ్ళతోని మాట్లాడుకొని
అంటే ఎదురుగా బిల్డింగ్స్ వెళ్తున్నారు, దాని గురించి.
ఎదురుగా బిల్డింగ్లు వాళ్ళే అనురాగ యూనివర్సిటీ హాస్టల్స్ కడుతున్నారండి. ఎదురుగా పల్లా రాజేశ్వర రెడ్డి కడుతుండు, మొత్తం మొత్తం చెరనే కడుతుండు.
హ్మ్. అంటే వాళ్ళు ఆపట్లేదు, వాళ్ళు ఆపట్లేదా?
వాళ్ళే వాళ్ళే ఆపట్లేరు. వాళ్ళే అంటే పెద్దోళ్ళు, వాళ్ళని మేము ఏమనలేము. వాళ్ళు ఎన్ఓసి తెచ్చుకున్నారు అంటే వాళ్ళకి ఎన్ఓసి ఎన్ఓసి ఇచ్చినట్టు ఇప్పుడు కాదు, హెచ్ఎండిఏ పర్మిషన్ కూడా ఇచ్చారు వాళ్ళకు. కానీ హెచ్ఎండిఏ పర్మిషన్ కూడా మాకు క్యాన్సల్ చేసే అథారిటీ ఉంది అంటారు. మరి క్యాన్సల్ చేసి వాళ్ళని కూడా ఆపాలి కదా, మరి మమ్మల్ని కూడా ఆపాలి కదా. మరి వాళ్ళనేమో ఏం లేదు, వాళ్ళ దగ్గర పోతనే లేరు. ఇక్కడ వచ్చిన ఎనభై మందిని మాత్రం వాళ్ళు బాగా వేధించుతున్నారు. ఇప్పుడు మరి మీరు దాన్ని తగిన న్యాయం చేయాలని చెప్తున్నాం మేము.